బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. hazrat musa alaihissalam కాలంలో ఓ మహిళ ఉండేది. ఆ మహిళ తన జీవితకాలమంతా పాపాలు చేస్తూనే ఉంది. చివరకు మృత్యు ఘడియ వచ్చింది. ఆ మహిళ కన్ను మూసింది. అయితే ఆమె కుటుంబ సభ్యులు ఆమె భౌతిక కాయాన్ని ఖననం చేయకుండా ఓ చెత్త కుప్పలో పడేశారు. అదే సమయంలో విశ్వప్రభు అల్లాహతో సంభాషించడానికి హజ్రత్ మూసా అలైహిస్సలాం తూర్ పర్వతానికి వెళ్ళారు. అప్పుడు అల్లాహ ప్రవక్త మూసా అలైహిస్సలాంను ఇలా ఆదేశించాడు. ఓ మూసా, నా దాసురాలి మృతదేహం చెత్త కుప్పలో పడి ఉంది. ఆమె పార్థివ దేహానికి అంతిమ సంస్కారాలు నిర్వహించి ఖననం చెయ్యండి. అల్లాహ ఆదేశం మేరకు మూసా అలైహిస్సలాం వెతుకుతూ వెతుకుతూ ఊరి చివరన చెత్త కుప్పలో పడి ఉన్న ఆ మహిళ మృతదేహం వద్దకు చేరుకున్నారు. ఆమె మృతదేహాన్ని జంతువులు పీక్కుని తినకుండా 4 కుక్కలు కాపలా కాస్తున్నాయి. తర్వాత మూసా అలైహిస్సలాం ఊరి జనం సహాయం కోరారు. కానీ ఆ మహిళ పాపాత్మురాలు అంటూ గ్రామస్తులు సహాయం చేయడానికి నిరాకరించారు. చివరకు ఆయన తన సోదరుడు హారూన్ అలైహిస్సలాం సహాయంతో ఆ మహిళ మృతదేహాన్ని ఊరిలోకి తీసుకొచ్చారు. మహిళ మృతదేహానికి గుసులు చేయించాలని మూసా అలైహిస్సలాం గ్రామస్తులను కోరారు. మళ్లీ వారంతా నిరాకరించారు. దీంతో ఆయన తన సోదరిని పిలిచి ఆ మహిళకు గుసులు చేయించారు. తర్వాత ప్రవక్త మూసా అలైహిస్సలాం, హారూన్ అలైహిస్సలాం కలిసి ఆమె మృతదేహాన్ని ఖననం చేశారు. ఈ ప్రక్రియ అంతా ముగిసిన తర్వాత ఊరి జనమంతా ఒకచోట పోగయ్యారు. ఒక పాపాత్మురాలి మృతదేహానికి అంత గౌరవంగా అంతిమ సంస్కారాలు ఎందుకు నిర్వహించారని ప్రవక్తను ప్రశ్నించారు వారంతా. దీనికి సమాధానం అల్లాహను అడిగి చెబుతానని ప్రవక్త మూసా అలైహిస్సలాం వారితో చెప్పారు. తర్వాత ఆయన తూర్ పర్వతానికి వెళ్ళి గ్రామస్తుల సందేహాన్ని నివృత్తి చేయమని అల్లాహను వేడుకున్నారు. అప్పుడు కారుణ్యమూర్తి అల్లాహ ఇలా చెప్పాడు. ఓ మూసా, ఆ మహిళ నిస్సందేహంగా పాపాత్మురాలే. కాకపోతే ఓసారి దాహంతో అల్లాడిపోతున్న కుక్కను చూసి చలించిపోయింది. తన దగ్గర ఉన్న ఓ గుడ్డను తడిపి ఆ కుక్క దాహాన్ని తీర్చింది. ఈ ఒక్క పుణ్యకార్యం వల్ల ఆమె చేసిన పాపాలన్నిటినీ నేను మన్నించి వేశాను.